Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం గండిగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు రాజశేఖర్ గారు 14 ఎకరాల్లో మునగ సాగు చేస్తున్నారు. మునగని కాయల కోసమే కాదు, మునగ ఆకును కూడా వీరు సోలార్ డ్రై యూనిట్ ద్వారా పొడి చేసి వీరు అమ్ముతున్నారు. ఆ వివరాలేంటో వారిని అడిగే తెలుసుకుందాం. సార్, ఇప్పుడు 14 ఎకరాలలో మునగ సాగు చేశారు కదా, అంటే సోలార్ డ్రై యూనిట్ కూడా మీరు పెట్టుకున్నారు. అంటే కాయలు తెంపినాక వచ్చే ఆకుతో చేస్తారా, లేకపోతే మొత్తం ఆకు కోసమే సోలార్ డ్రై యూనిట్ పెట్టుకున్నారా?
Nice question madam. Actually మునగ చెట్టు రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మునగ డ్రమ్ స్టిక్స్ పర్పస్ ఒకటి, లీవ్స్ పర్పస్ ఒకటి. లీవ్స్ అన్నప్పుడు 6x2, 6x1, 6x1.5 ఆ స్పేస్లో ఎక్కువ సాంద్రతలో చెట్లు వస్తాయి. కేవలం ఆకు మాత్రమే తీసుకుంటాం దాంట్లో. అదొక ఆప్షన్, ఆకు మాత్రమే తీసుకోవాలనుకుంటే. అయితే మాకు ఆకు ఫ్యూచర్ వస్తుందా రాదా అని మా సేటు గారు ఏమన్నారంటే, మనం ముందు కాడ కోసమే వేద్దాం, ఆకును కూడా కొంతకాలం వాడుకుందాం, ఆకు ఉధృతంగా బయట మార్కెట్ అవుతుంది బాగుంది అనుకుంటే నెక్స్ట్ ఆ కండ ఆ స్టిక్స్ లేకుండానే ఆకు మీదకి వెళ్ళిపోదాం అని చెప్పి మేము స్టిక్స్ కోసం వేసుకున్నాం 8x10.
మొత్తం ఆకే వాడదాం Okay.
లేకపోతే ఇది 6x2 వేయాలి, plant to plant 2, row to row 6 వేయాలి.
okay.
ఆ ప్లేస్లో మేము 8x10లో వేసుకున్నాం, ఎందుకంటే కాడ కోసం అని, చెట్టు విస్తరిస్తుంది బాగా ఉంటుందని అట్లా వేసుకున్నాం.
ఆహా! కాడల కోసం.
దీంట్లో అడ్వాంటేజ్ కొద్దిగా లాజిక్ కూడా ఏముందంటే, మొదటి 4 నెలలు చెట్టు పెరుగుతున్నప్పుడు ఈ ప్లాంట్స్ పెరుగుతుంటే టిప్ చేయాల్సి ఉంటుంది గ్రోత్ను, వెజిటేటివ్ గ్రోత్ అంటాం దాన్ని, అంటే అనవసరమైన ఆకు కొమ్మలు అని వాటిని తీసేసినామని మేము ఆకు కింద మార్చుకున్నాం.
ఓకే. తీసేసుకుంటాం. ఆహా!
మల్టీపర్పస్లీ అది అడ్వాంటేజ్ అండ్ బెనిఫిటబుల్.
అవును.
అది తెలివిగల రైతు చేయాల్సిన పని. ఆ పని మేము చేయడానికోసమని సోలార్ పెట్టుకున్నాం.
ఆహా!
అంతకుముందు మా ఫ్లవర్ పెటల్స్ను మేము డ్రై మాగా మార్చి మార్కెట్ చేసుకునేవాళ్ళం. చిన్న యూనిట్ పెట్టుకున్నాం రైజా కంపెనీ వాళ్ళతో.
ఓకే. ఆహా!
అది చూసి మాకు సరిపోదు, ఇది మా 15-30 ఎకరాలు ఇంకా ముందుకు ఎక్స్టెన్షన్లో కూడా పోతాం. ఇది మునగ ఒకవేళ ఎక్స్పోర్ట్ చేయవలసి వస్తే 50 ఎకరాలు చేయాలని ఉంది మాకు, 100 ఎకరాలు కూడా చేస్తాం.
ఇది బాగా మంచిగా నడుస్తే. ఆ!
We have got land also, but అది చేయాలనుకుంటే మార్కెట్ ఉండాలి అని మనం దాని గురించి సోలార్ ప్లాంట్ పెద్దది మనం తయారు చేసుకున్నాం.
okay. ఎంత కెపాసిటీ సార్ అది solar plant?
Per day nearly 2 tons, above 2 ton try చేయొచ్చు. But that is also depend on climate condition. Like 36 to 40, 42, only 24 hours it will be dry. మీకు 36 నుంచి 42, 44 ఉంటే 24 గంటల్లో పూర్తి అవుతుంది.
పూర్తవుతది.
క్లైమేట్ డల్గా ఉంది, క్లౌడీ ఉంది, వర్షం ఉంది, చలికాలం ఉంది, it will be take length time.
ఆహా!
అదనమాట.
కనుక ఎక్కువ శాతం మాత్రం ఇదే.
హ్మ్.
ఇంట్లో ఈ కాళ్ళ కింద పెట్టుకున్న క్రాప్లో మంచి ఉద్దేశం ఏంటంటే మొదటి 4 నుంచి 5 నెలల వరకే ఈ ఆకు దొరుకుతుంది మనకు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ 5వ నెల నుంచి ఆకు పుష్పించి రెమ్మలు వచ్చి పాలినేషన్ వచ్చి డ్రమ్ స్టిక్ తయారవుతాయి కనుక ఆకు తెంపడానికి వీల్లేదు.
హ్మ్. వీలు కాదు.
ఆకును డ్రాప్ చేస్తే ఇందాక చెప్పినట్టు పంట రాదు.
హ్మ్. కాయలు రావు.
ఎస్, కనుక ఆ 4-4.5 నెలల లోపటినే మేము మానేస్తాం.
దిగుబడి మీద ప్రభావం చూపుతది. ఆహా!
140 డేస్ కాగానే ఆకు అనేది తెంపడం మానేస్తాం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు మీరు చూస్తున్నారు 3-4 ఫీట్ల వరకు ఆకులు లేవు, బండలు కూడా రాలా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ దాకానే వాడుకుంటాం మనం. ఆ తర్వాత వదిలేస్తే కొమ్మలు విస్తరించి మాకు పంటలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. పంటొస్తది. ఇప్పుడు క్రాప్ అయిపోతది మునగ.
ఎస్,
అంటే క్రాప్ అయిపోయినంక మరి ఆకులు మళ్ళా తెంపేయాల్సొస్తది కదా! మళ్ళీ అప్పుడు కూడా పొడి చేస్తారా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ క్రాప్ ఈల్డ్ పీరియడ్ అయిపోతుంది 9 to 10 months.
హ్మ్.
Actually 8 months it is finished actually as per system of the munaga growing system.
హ్మ్. హ్మ్.
But మా భూమి మా యాజమాన్యం మాకు తెలియదు. బట్ మేము మాత్రం ఇప్పటికి 9 మంత్లో కొనసాగుతున్నాము.
హ్మ్. హ్మ్.
ఇంకో నెల రోజుల దాకా మా క్రాప్ వస్తుంది.
క్రాపొస్తది. హ్మ్.
మా ప్లాంట్ ఈల్డ్ గ్రోత్ ఎనర్జీ చూసి క్రాప్ వస్తుంది కనుక క్రాప్ వచ్చే వరకు తీసుకుంటాం మేము.
హ్మ్. హ్మ్.
Maybe another 2 months or 45 days.
హ్మ్.
దాని తర్వాత ఏం చేస్తామంటే మంచి వానాకాలంలోకి వచ్చేస్తాం మనం.
హ్మ్.
అంటే జూన్ పోయి జూలైలోకి వస్తాం.
హ్మ్. జూలై వస్తది. వానాకాలం వస్తది.
అప్పుడు ఆటోమేటిక్గా బ్యాక్ ప్రూనింగ్కి వెళ్ళిపోతాం.
ఆ! హ్మ్.
అంటే 1.5 ఫీటు మొదలుపెట్టి ఈ కాండాలు ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ కట్ చేసేసి బ్లైటాక్స్ పెట్టేసి మళ్ళీ వివిధ ఎరువులన్నీ వేసుకొని పూర్తి యాజమాన్య పద్ధతులు మళ్ళీ చేసుకొని నీళ్ళు ఇవ్వడం, శుభ్రం చేసుకొని పెట్టుకోవడం.
హ్మ్. మొత్తం తీసేస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ చూస్తున్నా కానీ 4 నెలల్లో మంచి కొమ్మలు రెమ్మలు అన్నీ తయారయ్యి మా వెజిటేటివ్ గ్రోత్ మళ్ళీ యథావిధిగా మాకు ఆకు ఇవ్వాల్సింది ఇచ్చి ఈ కొమ్మలు సంతరించుకొని మళ్ళీ క్రాప్ స్టార్ట్ అవుతుంది within a 5 months after pruning, back pruning.
హ్మ్. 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 హుహు. okay. Oh!
So this is a process.
ఆహా! మనం ఎప్పుడైనా కాయ రాకముందుకు వచ్చే ఆకునే పొడికి ఉపయోగిస్తేనే దాంట్లో అన్నీ మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి.
ఎగ్జాక్ట్. రాలిపోయే ఆకుకు ముసలోనికి యుక్త వయసులో ఉన్నోనికి తేడా ఎంతనో ఈ ఆకు కూడా ఈ కొమ్మలు కూడా అంతే బతుకు
హ్మ్. హుహు. కాయలు కాసినంక ఉండే ఆకులో దీంట్లో ఏమి ఉండవయితే.
ఉండదండి, 100% ఉండదు.
ఆహా!
ఎందుకంటే దీంట్లో ఉన్న అన్ని లక్షణాలను తీసుకొని ఆకు కాయ సంతరించుకుంటుంది.
కాయ వస్తది మనకి. ఆ!
మరి ఆ గుణం అంతా వచ్చేసి వీళ్ళు ఒకటి కాదు 500 నుంచి 800 కాయలు కాసింది ఒక్కొక్క చెట్టు. మరి ఆ బలమంతా ఈ చెట్టు నుంచి వచ్చిందే కదా.
హ్మ్.
మరి ఈ ఆకులో ఆ సాంద్రత ఆ ఎలిమెంట్స్ ఉంటాయని ఎట్ట అనుకుంటాం మనం?
హ్మ్. అంటే చాలామంది మునగాకు పొడిలో ఏ ఆకు చేస్తున్నాం అనేది తెలీదు గదా!
గుడ్డోనికి అద్దం చూపించినా ఏళ్ళు చూపించినా రెండు ఒకటేనంట.
ఇదొకటి. హ్మ్.
ఇప్పుడు ఇది కూడా అట్లనే.
చాలామంది మునగాకు పొడి, మునగాకు పొడి అని అమ్ముతుంటారు గానీ, అసలు మునగాకు పొడిని ఇలా జెయ్యాలి అని గూడా చాలా మందికి తెలియదు.
అంతే అంతే అంతే.
అంటే ఆ!
మన పెద్దల నానుడి ఉంది కదండి, చెట్టు పేరు చెప్పి చింతకాయలు అమ్మేటోళ్ళు అని.
హ్మ్.
అట్లా అమ్మేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాస్తవ రీతిలో మానవాళికి పనికొచ్చే ఔషధ గుణాలు ఉన్న ఈ ఆకును యథాస్థితిలో మనం పబ్లిక్ అందియాలి అనుకుంటే వాడు పద్ధతిని పాటించాలి.
హ్మ్. హ్మ్.
అమ్ముకొని డబ్బులు చేసుకోవాలంటే ఎవడైనా ఏ దరిద్రుడైనా చేసుకుంటాడు, దానికేముంది.
ఈ ఆకు గూడా తెంపి ఎండబెట్టి పొడి చేసి అమ్ముకుంటారు.
అమ్ముకుంటారు, అమ్మేవాళ్ళు ఉన్నారు, అమ్ముతున్నారు.
అమ్ముకునే దృక్పథం ఆలోచన ఉన్నవారు.
వచ్చిన బాధ అదే.
హ్మ్.
ఇదే జనాలకు తెలవాలా, దీనికి ఒక పారామీటర్ కావాలా, దీనికి ఒక ల్యాబ్ సిస్టమ్ కావాలా, ప్రభుత్వం ముందుకు రావాలా, ఇవన్నీ చేసి రైతులకి అప్పచెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇది చేస్తే ఇలా ఉంటుంది, మా వేరే వాళ్ళకి పనికి వస్తుందని.
హ్మ్.
ఇప్పుడు అగర్ ఆయిల్ గురించి చెప్పాను మీకు ఇందాక, 75 లక్షల రూపాయలు లీటర్ అని.
హ్మ్.
ఎందుకంత? అది వాల్యుబుల్ కనుక.
అంతే.
ఇది వాల్యుబుల్ అవుతేనే కదా జనాలకు పనికి వచ్చేది.
విలువైన మునగాకు పొడి అంటే కాయ కన్నా ముందు వచ్చే ఆకులనే అన్ని రకాల పోషకాలు ఉంటాయి.
కేవలం కాయ అనే దృక్పథంతో చెట్టు నుంచి చూసి, అది కూడా పత్రహరితం సంపూర్ణంగా నిండి ఉన్నప్పుడు.
హ్మ్.
ఇక్కడ చాలా ఉంది సబ్జెక్టు, ఏదో రెండు ముక్కల్లో చెప్పేది కాదు ఇది.
హ్మ్.
మునగాకును పూర్తిగా తీసుకోవాలనుకుంటే ఈ స్టైల్ ఆఫ్ the leave ఇది కరెక్ట్ అనమాట.
హ్మ్.
ఇంతకంటే తక్కువ ఉంటే నడవదు, ఇంతకంటే ఎక్కువ ఉంటే నడవదు. ఈ స్థితిలోనే హార్వెస్ట్ చేయాలా, ఆ ఆకునే ఎండబెట్టాలా, అదే పౌడర్ చేయాలా, అదే పనికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఎప్పుడు పడితే అది పచ్చాకు, ఎండాకు, పసరాకు, ముసలాకు ఏదైనా తీసుకుపోయి ఎండబెట్టి చేసుకుంటా అంటే దానికి అర్థం లేదు.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఎలిమెంట్ సఫిషియెంట్ ఉండాలంటే దాన్ని ఇన్ టైంలో కట్ చేయాలి మీరు. ఆ హార్వెస్టింగ్ పీరియడ్లో ప్రాసెస్ కింద చేసిన ఆకులో పడిన అన్ని విలువలు సమృద్ధిగా ఉంటాయి.
హ్మ్. ఉంటాయి. హ్మ్. సరే, ఇప్పుడు ఎంత ఆకుని ఎండబెడితే ఒక కిలో పొడి వస్తది?
ఇందాక చెప్పినట్టే ఈ ఆకులో ఉన్న సాంద్రతను, density, chlorophyll and our management, that is depend on leave దిగుబడి, ఈల్డ్ దిగుబడి అంటే 10 kg నుంచి కూడా 1 kg వస్తుంది, 15 kg వరకు కూడా పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదే ఆకు లేత ఆకు తీసుకోండి మీరు, గ్రీనరీ రాకుండా పత్రహరితం క్లోరోఫిల్ సఫిషియెంట్ లేకుంటే లేత ఆకు తీసుకుంటే 15 కేజీలకు కూడా 1 కేజీ రాదు.
హ్మ్. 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 హుహు.
ప్లస్ అందులో విలువలు ఉండవు మళ్ళీ.
ఓకే.
సో ఈ సాలిడ్నెస్ రావాలి ముందు,
ఆకు ఎంపిక అనేది చాలా ముఖ్యము.
ఇంపార్టెంట్.
హ్మ్.
కరెక్ట్ దీని ఏజ్లో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని తీసేసి, అది కూడా ఇగో ఇలా ఇలా రిమ్మలు తీయాలా.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇవి కూడా కట్ చేస్తారు, అలా కాదు, ఇగో ఈ రెమ్మలు తీయాల.
ఆ! ఆహా!
ఇవి
ఓకే. ఆ రెమ్మలు రెమ్మలు తీసి మనం ఎండబెట్టుకోవాల.
చెప్తాను మీరు.
హ్మ్.
ఇవి గుత్తుల కింద మన కొత్తిమీర కట్టలు కడతారు కదా మార్కెట్లో, అలా ఇట్లా కొన్ని గుత్తులు కట్టి ఇంతంత కట్ట చేస్తారు.
ఆ! హ్మ్.
వీటిని ఒక తోరణం కింద హౌజులలో నీళ్ళలో బాగా వాష్ చేసి డ్రై చేస్తారు ఆ తోరణాలలో.
హుహు. ఆ!
దీన్ని అమాంతం ఇలా చేసేస్తే మధ్యలో ఉంటుంది, ఇట్లా ఇలా ఇలా ఉండిపోతాయి.
ఆ!
ఈ గాలికి మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ తీసుకుపోయి ఎండేస్తారు మళ్ళీ.
హ్మ్. ఆరుతది. ఆ!
అది ఎండిన తర్వాత ప్రాసెస్కి వెళ్తుంది.
ఆహా!
ప్రాసెస్ చేసిన తర్వాత ఆకు ఎండిన తర్వాత ఈ పుల్లలు కూడా రానియద్దు మళ్ళీ అలా.
హ్మ్.
ఈ పుల్లలు వస్తాయి అందులో.
ఆకు ఎండిన తర్వాత పుల్లలు తీసేయాలి.
ఇది చూడండి, ఈ పుల్ల ఉందా, ఆ మధ్య ఉన్న రెమ్మలు కూడా పోవాలి.
అవును. ఆ!
అది ప్రాపర్ లీవ్ అన్నమాట.
ఆహా! ఓకే.
వీటిలో వాల్యూస్ ఉన్నాయి, బట్ పశువులకు పనికి వస్తాయి, హ్యూమెన్కి పనికిరాదు అట్లా అన్నమాట.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
ఇది.
10 కిలోల ఆకు తెచ్చి ఈ విధంగా ప్రాసెస్ చేస్తే మనకు కిలో పొడి, మంచి నాణ్యమైన పొడి వస్తుంది.
1 kg అవుతుంది. ఎస్, వస్తుంది.
ఎట్లా ఉంది సార్ దీనికి మార్కెటింగ్ మన దగ్గర బాగుందా?
మాకు అప్పుడు చెప్పినప్పుడు 800 నుంచి 1200 చెప్పిండ్రు మేడం.
వేరే చోటుకి ఎక్స్పోర్ట్ చేస్తారు?
ఇప్పుడు అది వచ్చి పౌడర్ వచ్చి 300, 400, 500 మధ్యలో అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ క్వాలిటీని బట్టి అమ్ముతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదైతే 120 to 140, 150 వరకు ఆకు అమ్ముతుంది డ్రై లీవ్ ప్రస్తుతానికి ఉన్న మార్కెట్.
హుహు. హ్మ్.
అది కూడా ఎక్కువ క్రేజీగా లేదు.
హ్మ్.
రానున్న రోజుల్లో ఎక్స్పోర్టింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉండి మాలాంటి పెద్ద గ్రోయర్స్ దగ్గర బైబ్యాక్ తీసుకుంటే మాకు రేట్ ఎక్కువ వస్తే మేము కూడా ఎక్కువ పెద్ద పంటలు పండిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకు కొనేవాడు, ప్రాసెస్ చేసేవాళ్ళు లేకపోతే మేము డ్రమ్ స్టికే చేసుకుంటాం.
హ్మ్. హుహు. ఆకు లేకపోతే కాయల మీదనే అమ్మేసుకుంటారు.
ఇది చాలు.
హ్మ్.
అవి లేనప్పుడు ఏం చేస్తాం మనం?
సేఫ్ సైడ్ పనికొస్తదని మనం డ్రై యూనిట్ అనేది పెట్టుకున్నారు. డ్రయ్యర్.
మొదటి 4 నెలలకైతే పనికి వస్తాయి కదా.
పనికొస్తది.
నా దగ్గర 3 టన్నులు వెళ్ళింది దాదాపు డ్రై లీవ్, ఇది మన వెట్ లీవ్, వెజిటేటివ్ గ్రోత్ అనేది నాకు లాభమే కదా.
హుహు. ఒక సీజన్‌లో మనకి. హుహు. హ్మ్. హ్మ్.
300 కేజీలు నేను 600 800 అనుకున్నప్పుడు 2-3 లక్షలు వస్తుంది అనుకున్నా, కానీ ఇప్పుడు రాదు.
హుహు. హ్మ్. హ్మ్. Okay sir.
ఓ 1,00,000 రూపాయలతో సరిపెట్టుకోవాలి.
హ్మ్. అదైతే అదనపు లాభమే అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
పైగా అది ఒక రోజులో పాడయ్యేది ఏం కాదు. It is long term process of the plant.
హ్మ్. హ్మ్.
Durability ఉంది దానికి.
ఎంతకాలం ఉంచొచ్చు సార్ అట్లా పొడి?
పొడి మీకు 2-3 సంవత్సరాలు ఈజీగా ఉంటుంది.
2, 3 సంవత్సరాలు.
కాకపోతే చేసే ప్రాసెస్లో ఇంపార్టెన్స్ ఉంది.
హ్మ్.
మనం స్టాక్ చేసే పాయింట్ కూడా కూల్ అండ్ డ్రై డార్క్లో ఉండాలి.
హ్మ్.
మనం ప్రాసెస్ చేసేటప్పుడు ఆకు లోపల వాటర్ కంటెంట్ ఉండకూడదు, మౌచర్ కంటెంట్ ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
పెట్టుకునేది కూడా కూల్ ప్లేస్లో ఉండాలా, ప్యాకింగ్ ప్రాపర్ ఉండాలా, పరిశుద్ధంగా చేయాలా.
హ్మ్. హ్మ్.
These are things is most important for the cooling and stocking also.
హ్మ్. సార్ ఇప్పుడు మీరు 14 ఎకరాలు వేశారు కాబట్టి మీరు ఒక పెద్ద ఎత్తున ఒక యూనిట్ పెట్టుకున్నారు, సోలార్ డ్రై యూనిట్.
మంచి ప్రైస్.
ఇప్పుడు చిన్న సన్నకారు రైతులు ఉంటారు, ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు కూడా ఉంటారు. వాళ్ళు కూడా మునగ ఈ మధ్య ఎక్కువ కాలంలో చాలామంది వేస్తున్నారు రైతులు కూడా.
ఎస్,
మరి వాళ్ళు కూడా ఇట్లాంటి యూనిట్ పెట్టుకోవాలంటే ఒక చిన్న స్థాయిలో ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు మీరేం పెద్ద స్థాయిలో పెట్టారు, దానికి ఎంత ఖర్చు అయింది?
60 ఫీట్ పెట్టుకోవాలనుకుంటే 6 లక్షలు అవుతుంది.
హ్మ్.
100 ఫీట్లు పెట్టుకోవాలా, 10 ఫీట్ పెట్టుకోవాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది.
హ్మ్.
రమారమి approximately, not exactly, depend on his standardness of the structure.
హ్మ్. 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 మీకు ఎంత కాస్ట్ వచ్చింది మీ యూనిట్కి?
So మా చెప్పాను కదా, 60 ఫీట్లకు మాకు 6 లక్షలు వచ్చింది.
హుహు.
ఒక రైతు ఆ 100 ఫీట్లకు చేయాలనుకుంటే, 10 ఫీట్కి చేయాలనుకుంటే టోటల్లీ వచ్చి ఒక 100 ఫీట్ అవుతుంది అది Square feet.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో మనకు ఒక 1 lakh అవుతుంది.
1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఎంతకాలం మనకి?
చిన్న యూనిట్ వస్తుంది.
చిన్న యూనిట్ అంటే ఒక 2-3 ఎకరాలు వస్తుంది.
20-30 సంవత్సరాలు ఈజీగా ఉంటుంది.
ఆహా! 20-30 సంవత్సరాల వరకు మన్నికగా ఉంటుంది అట్లా పెట్టేసుకుంటే.
ఉంటుంది, నో Doubt, no doubt.
ఈ డ్రై యూనిట్ మీరు ఎక్కడి నుంచి, అంటే నిపుణులు వచ్చి చేశారా, మీరే చేసుకున్నారా?
ఫస్ట్ రేజ వాళ్ళతో ఈ ఫ్లవర్ పెటల్స్ డ్రై చేసుకోవటానికని చిన్న యూనిట్ మేము కాంట్రాక్ట్ ఇచ్చి చేయించుకున్నాం. మన దగ్గర ఉంది, మా డిస్టిలేషన్ పక్కన, మీరు చూద్దురు కానీ.
ఓకే. అది 10 ఫీట్లదా ఎంత? ఆ!
అది 22, 12 and 6, height 6, 22 length, 12 feet వెడల్పు.
ఆ! okay. ఆ! హ్మ్. పెడతా. ఆహా!
ఆ రకంగా ఓన్లీ షీట్ గ్లోబింగ్ సిస్టమ్ కింద చేసి ఇచ్చారు. మధ్యలో స్లేట్స్ ఉన్నాయి, ట్రేస్, ఆ సిస్టమ్ చేసి ఇచ్చాడు అతను.
హ్మ్. హ్మ్.
2,80,000 తీసుకున్నాడు.
ఆహా!
అది కేవలం మాకు అది 300, హార్డ్లీ 300 kg వస్తుంది wet leaves.
300 kgs Wet leaf. హ్మ్. ఇప్పుడు ఈ పెద్దదేమో 6 లక్షల ఖర్చుతో నిర్మించుకున్నారు.
అది సరిపోదు, వేసుకున్నాము. అది మాకు ఓ దాదాపు 2 2.5 టన్స్ వస్తుంది
2.5 టన్స్ చేసుకోవచ్చు. హ్మ్.
Per day.
Per day.
డేలో డ్రై అవుతుంది 24 అవర్స్లో.
హుహు. హ్మ్.
ప్రాసెస్ లేబర్ని బట్టి చేసుకోవాలి.
హుహు. ఇప్పుడు మనము ఈ మునగ, గులాబీ చేస్తున్నామన్నారు కదా!
ఎస్, అన్ని రకాలు చేసుకోవచ్చు.
ఇంకేమైనా చేసుకోవచ్చా వాటి ద్వారా?
ఫ్లవర్సు, ఫ్రూట్సు, హార్టికల్చర్ సైడ్లో మీకు మామిడి, ఇతరత్ర కూరగాయలు, మంచి చెడ్డ సర్వం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అదొకసారి పెట్టుకుంటే అన్నిటికి వాడుకోవచ్చు ఇగ మనం.
కాకపోతే మీరు వేసే కూరగాయల వాటర్ డెన్సిటీ, ఆ పెటల్స్ ఏవైతే ఉంటాయో, ఏ ఆర్టికల్స్ అందులో వేస్తారో వాటిలో ఉన్న నీటి సాంద్రతను బట్టి during period dry period అదే డిసైడ్ అవుతుంది.
డిమాండు. హ్మ్. హ్మ్. ఆహా!
అప్పుడు కూడా మళ్ళీ క్లైమేట్ కూడా మీకు స్కేల్లోకి వస్తుంది.
సహకరించాలి. క్లైమేట్ పరిగణలోకి తీసుకోవాలి.
సహకరించడం కాదు, సహకరించకపోవడం వల్ల నష్టం ఏమీ లేదు, కానీ డేట్ లేట్ అవుతుంది, డ్రైయింగ్ లేట్ అవుతుంది,
హ్మ్. ఆహా! డ్రైయింగ్ ప్రక్రియ లేట్ అవుతుంటది కొంచెం.
అంతే
ఎండ బాగుంటే తొందరగా ఎండుతాయి. ఎండ కొంచెం తక్కువుంటే కొంచెం లేట్‌గా ఎండుతాయి.
అంతే అంతే. Totally depend on sun only
ఆహా! సూర్యరశ్మి ప్రకారం ఉంటది.
ఉంటుంది.
అంటే చిన్న సన్నకారు రైతులకైతే ఒక ₹1,00,000 పెట్టి పెట్టుకుంటే అన్నిటికైతే పనికొస్తది.
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, తప్పు లేదు, చేసుకోవాలి కూడా.
హ్మ్. హ్మ్.
అతనికి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
ఎవరు ఏం లేకుంటే అది చేసుకొని పక్కన పెట్టి అవసరం వచ్చినప్పుడు, డిమాండ్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే మంచిగా కాడలే అమ్ముకునే సమయం వచ్చింది, మంచి రేటు వస్తుంది, చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఆకు కూడా తీసుకుంటా కాడలు కూడా తీసుకుంటా అంటే నడవదు.
ఆ!
కొంతమందికి ఆ తొందర ఉంటుంది. అది మీ ఆకు కూడా మొత్తం తీసేస్తా, కాయలు అవేంత అవే వస్తాయంటే Not possible.
హ్మ్. హ్మ్. హ్మ్.
వితౌట్ లీవ్ మీరు స్టిక్ తీసుకోలేరు.
హ్మ్.
మంచి లీవ్ రాదు కూడా, మంచి స్టిక్ తయారు కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ నుంచే కార్బోహైడ్రేట్ వాటికి వెళ్తుంది.
అవును. హ్మ్.
ఆకులు తయారు చేసిన వస్తువే కాడలకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఆకుల ద్వారానే చెట్టు వెదుళ్ళు బాగుపడతాయి.
హ్మ్.
ఆ వెదుళ్ళు ఇచ్చే ఆహారాన్ని మొత్తం ఆకులు గ్రహిస్తాయి, ఆకుల ద్వారానే కాండానికి వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సైక్లింగ్ దైవం నిర్ణయించింది. సో ఆ సిస్టమ్ అట్లాగే మెయింటైన్ కావాలి.
హ్మ్. హ్మ్.
కొందరు ఏం చేస్తారు, అత్యాశకు పోయి ఆ బోయోడు గిట్ట పాము చంపి అది మణులు ఎక్కువ వస్తాయని పామును చంపినాక దేవులాడితే ఏమొచ్చింది, సేమ్ అట్లే అవుతుంది ఇది కూడా. ఆకు మొత్తం దూసేసుకొని కాయలు కావాలంటే రావు. ఆకును అట్లే ఉంచి తీసుకోవాలి కాయలు. ఆకును కూడా ఏ రకమైన పెస్ట్ కంట్రోల్ జాగ్రత్తగా చూసుకొని, మేమైతే ఆర్గానిక్ సైడ్ పోతాం. ఇంగువ, తర్వాత మజ్జిగ అలాంటివి, తర్వాత మా ఫార్మెంటేషన్ అవి స్ప్రే చేస్తాం. అప్పుడే ఇవి శుభ్రంగా ఉన్నాయి. ఇలా అయితే పచ్చటి ఆకులు అయిపోయి మొత్తం ఎక్కువ శాతం కింద రాలిపోయినవి ఉంటాయి చూడండి, అట్లా ఎక్కువ శాతం రాలిపోతుంది.
రాలి. ఆ! హ్మ్.
ఇంకొక డెన్సిటీ ఎక్కువైనా రాలుతుంది.
హ్మ్.
కారణాలు అనేకం, ఇది ఆ అనుభవంతో చెప్తే వస్తుంది తప్ప ఆ రోజుకు పోయి ఆ మాత ఆయన చేసి నేను చేస్తా అంటే వచ్చేది కాదు.
హ్మ్. ఆ! ప్రస్తుతం మీ ప్రొడక్ట్ ఆన్‌లైన్ ద్వారా అమ్ముతున్నారా? లేకపోతే మీ దగ్గరకొచ్చే తీసుకుపోతున్నారా?
సూపర్ మార్కెట్కి మేము సప్లై చేస్తాం కొందరికి మాత్రమే.
హ్మ్. హ్మ్.
వీలుంటే మంచి రేటు వస్తే లోకల్లో కూడా మార్కెట్లో అమ్ముతాం.
హుహు.
ఎవరి మీద ఎక్కువ డిపెండ్ కాము, ఎవరికి గ్యారంటీస్ లేవు.
ఆ! హ్మ్.
మార్కెటు ఇది స్టైల్ ఆఫ్ రేటు, పీరియడు, మా దగ్గర వచ్చే ఈళ్ళు, ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఒకసారి మా దగ్గర 30-40 వేల కాయ వచ్చింది అనుకోండి, వానికి అవసరం లేదు, వాడికి కావాల్సినంత ఇచ్చి మిగతా ఇతర బయట అమ్ముతాం.
హ్మ్. హ్మ్. బయట అమ్మేసుకుంటారు.
అట్లా
హ్మ్. సూపర్ మార్కెట్‌కెళ్తే రైతుకు ఇంకా కొంచెం మంచి ధరొచ్చే అవకాశం ఉంటది గదా!
అవకాశం కాదు, డెఫినెట్లీ వస్తుంది.
హ్మ్.
బట్ వానికి నాణ్యత కావాలి, క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి, మన మీద పూర్తి నమ్మకం కూడా ఉండాలి.
హ్మ్. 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 నమ్మకం ఉండాలి. హ్మ్.
ఫలానా దగ్గర ఆర్గానిక్ అంటే అట్లీస్ట్ సెమీ ఆర్గానిక్ అయినా పోవాలి.
హ్మ్.
అన్ని ఫర్టిలైజర్ చేసి ఏదో ఒకటి చేసి పొడు పొడు కాయలు పంపిస్తే జనాలకు రుచి రాకపోతే మరోసారి వాడి దగ్గరికి పోరు.
హ్మ్. హ్మ్.
వాడు దెబ్బతింటే మనం దెబ్బతిన్నట్టే.
హ్మ్.
సో ఇది సైక్లింగ్ అనమాట.
హ్మ్. ఓకే. మునగ కాడలు మాత్రం ఎక్కువొస్తే బయట అమ్ముతారు. కొంచెం తక్కువొస్తే సూపర్ మార్కెట్‌లకెళ్ళిపోతాయి. ఈ ముందు కాయల కంటే ముందొచ్చిన ఆకును పొడి చేస్తున్నారు. మరి పొడి కూడా ఎట్లా సేల్ చేస్తున్నారు?
మేము ఎవరికి బయట పోయి అమ్మలే, మా దగ్గర ఉన్న పరిచయం, మనకున్న సైకిల్లో పట్టినే ఎవరెవరైతే వస్తారో వాళ్ళు అడిగిన వాళ్ళకి 5, 10, 20, 30, 40 ఇస్తాం.
హ్మ్. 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 అప్రాక్సిమేట్‌లీ ఎంతొచ్చింది మొన్న రీసెంట్‌గా చేసినప్పుడు ఎంత పొడి వచ్చింది మనకి?
ఒక 1.5 టన్ 2 టన్స్ దాకా చేసినాం.
పొడి మనకి. ఎట్లా పోయింది సార్? మన కేజీ అప్రాక్సిమేట్ ఎంత కాస్టు?
చెప్పాను కదా, 800 to 400 దాకా వచ్చింది పౌడర్.
హుహు. ఆ! 800 హైయెస్ట్ కాస్ట్.
అవును,
హ్మ్. 400 లోయెస్ట్ కాస్ట్.
అది దిగుతూ వచ్చింది. ఇప్పుడు ఇంకా తర్వాత ఎప్పుడు పోతుంది, ఎక్కడికి పోతుంది, ఇంకా మేము అన్వేషణకు పోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వచ్చినప్పుడు ప్రజల్లోకి మా క్వాలిటీ, మా టెంపర్మెంట్ చూసి మా దగ్గరికే జనాలు వస్తారు, అది గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వస్తున్న వాళ్ళందరూ కూడా చాలామంది మా ప్రాపకము, మీ పెంపకము, మా సాధన, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చూసి చాలామంది ఆల్రెడీ అట్రాక్ట్ అవుతున్నారు, మా దగ్గర వచ్చి అడ్వైస్ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కనుక ఆటోమేటిక్గా ప్రచారం జరిగిపోతుంది, No doubt.
హ్మ్. హ్మ్. Mouth publicity.
Yes,
రైతులు కూడా ఈ విధానం వాళ్ళ స్థాయిలో చిన్న యూనిట్ పెట్టుకుంటే అయితే లాభదాయకంగానే ఉంటదంటారు.
రైతులు ఏ సోదరులైనా నష్టపోకుండా తెలివి అన్న వాళ్ళు ఉంటే మేము ఉన్నంతకాలం తప్పకుండా వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
నాణ్యమైంది పక్కాగా వాళ్ళకి లాభం వచ్చే అడ్వైజ్ మాత్రమే చేస్తాం.
హ్మ్.
భేషజాలకు కానీ పెద్దగా అదేదో పెట్టి నాకెవడో చేస్తున్నాడని ఏదో మాటలు చెప్తే వాళ్ళు ఎమ్మడి పరిగెత్తొద్దు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చేసే పద్ధతి ఏందో అదే మాత్రం చెప్తాము. నేను ఇప్పుడు కూడా మళ్ళీ రైతు సోదరులు అందరికీ చెప్తున్నా, మీ ద్వారా నా దగ్గరికి వచ్చినా చెప్తాను, ఇప్పుడే ఆకు కోసం పరిగెత్తొద్దు. ఆకు 10x8 10x10 size డిస్టెన్స్లో పెట్టినా మీకు ఆకు దొరుకుతుంది, మొత్తం 4 నెలలు లభ్యమవుతుంది.
హ్మ్.
ఆ ఆకును మాత్రమే అమ్ముకోండి ఒకవేళ వీలైతే. నెక్స్ట్ మీకు అది కాకుండా కూడా మిగతా 8 నెలలు కూడా మీకు ఆకు డిమాండ్ పెరిగితే నెక్స్ట్ మీరు ఆకు కోసం పెంచండి. అప్పుడు కాడల కోసం వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఈ 10x8 distance అనేది ఏదైతే ఉందో కొమ్మలు విస్తరించినప్పుడు దీంట్లో కూడా ఆ 6x2లో పెట్టినంత ఆకు దీంట్లో కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు మీరు ఆకు చూస్తే మళ్ళీ వెంటనే చిగురుస్తుంది, చెట్టు స్వభావం అది.
ఆ!
సో కొత్త ఆకు వస్తూనే ఉంటుంది కదా, మీకు నష్టం ఎక్కడిది?
హ్మ్. హ్మ్.
ఆకు స్పెషల్లీ డిజైనింగ్ ఏంటంటే 6x2 పెట్టుకుంటే ప్రతి 2 రోజులకి ఒకసారి ఆకు తీసేస్తే మళ్ళీ కొత్త ఆకు పుట్టుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
అదొక పద్ధతి. కానీ ఆకు మార్కెట్ లేకపోతే రైతు నష్టపోతాడు కదా.
ఓకే. అవును.
So multipurpose of the plantation ఎందుకు చేయను?
హ్మ్.
10x8 10x10 చేయి, గాలి నీరు విస్తరణ అన్నీ బాగుంటాయి, చెట్టు క్రమంగా ఉంటుంది, పెద్దగా అంటే ఉధృతంగా పెరుగుతుంది, విగరస్గా పెరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఆకు ఇష్టం లేకపోతే కాపు వస్తుంది.
క్రాప్ వస్తది. ముందు కాయకు ముందు ఆకు కూడా తీసుకోవచ్చు.
4 మంత్స్ వరకు తీసుకోను నువ్వు 3, 4, 5 ఫీట్ల వరకు టిప్ చేసే సిస్టమ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని టిప్ చేసినాయి చూడండి, అక్కడ పంగలు వచ్చినాయి కదా, అక్కడికంతా టిప్ చేసినాం.
హ్మ్. హ్మ్.
ఈ కిందికి వచ్చిన ఆకులన్నీ అప్పుడు తీసుకున్నాం మనం, అవి వాడుకోండి మీరు ఆ 4 నెలల వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
140 రోజుల దాకా మీరు ఆకు కిందికి వచ్చినాయి అన్నీ తీసుకోవచ్చు.
హ్మ్.
పై కొమ్మలు విస్తరించేటివి అయితే రేపటికి ఫ్రూట్ వస్తుందో వాటిని మాత్రం వదిలిపెట్టి మిగతా కొమ్మలన్నీ మీకు అతని చాకు చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా ఈ కాండాలు కూడా క్రష్ చేసుకొని ఫర్టిలైజర్ చేసుకోండి, అంటే డిజాస్ట్ చేసుకొని మంచి బ్రహ్మాండమైన ఫామ్ యార్డ్ మెనూర్ అవుతుంది,
హ్మ్. హ్మ్. హుహు.
క్లాస్ 1 మెనూర్ అవుతుంది.
హ్మ్.
పశువుల పేడ కంటే ఎక్కువ పవర్ఫుల్ ఇది. దీంట్లో ఎలిమెంట్స్ ఉన్నాయి మళ్ళీ, పొటాష్ కానీ నైట్రోజన్ కానీ ఫాస్ఫరస్ కానీ ఇవన్నిట్లో కొమ్మలాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే శాస్త్రీయంగా అది నిర్ధారణ జరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
టెక్నాలజీ ప్రకారం మనకి ఇది లిటరేచర్లో ఉంది, ఇది దీన్ని ఈ రకం కూడా వాడుకోవచ్చు అని రైతులు దాన్ని ఇప్పుడు మీకు ఉదాహరణకు చెప్తా, ఉండవల్లి ఆ ప్రాంతం, గుంటూరు డిస్టిక్, విజయవాడ, కృష్ణా గుంటూరులో పంట అయిపోగానే కట్ చేసిన కొమ్మలు ఈ భూమిలో వేసేసి ఈయన్ని రోటోవేటర్ వేసి భూమిలో కలిపేస్తారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
So that is best idea.
భూమికి మంచి మేలు జరుగుతది.
ఎస్, అది డిజాస్టర్ అయిపోయిన తర్వాత సాయిల్ టాప్ క్లాస్కి వచ్చేస్తుంది కదా ఫర్టిలైజర్స్కి.
ఫర్టైల్ అయితది. హ్మ్.
మరి వందలు వేల 1500 2000 రూపాయలు ఒక ట్రాక్టర్ లోడు ఫామ్ యార్డ్ మెనూరు.
హ్మ్.
దాని ప్లేస్లో ఇది వేస్తే అది ఒక 6 లోడ్లు వేసేదే 2 వేసినా సరిపోతుంది.
హ్మ్.
అంటే ఆ 6 3 18,000 మీకు మిగిలినట్టే కదా.
హ్మ్. మిగిలినట్టే.
ఎకనామీ అనేది రైతు అనుభవం మీద సాధించుకోవాల్సిన అనేక అంశాలు ఉన్నాయి.
కొంచెం తెలివి చొప్పున.
ఇందాక మీకు చెప్పిన నేను మీతో మనవి చేసింది ఏంటంటే ఇదే ప్లాంటేషన్ ఇదే డిస్టెన్స్లో మీరు ఆకు కూడా సంపాదించుకోవచ్చు. 4.5 నెలలు మార్కెట్ ఉన్నప్పుడు కాడ సంపాదించుకోవచ్చు, మార్కెట్ లేకుంటే ఆకే తెంపుకో, ఎవరిని అడుగుతా నిన్ను?
ఆకు సంపాదించుకోవచ్చు.
అట్లా నేను చెప్పేది.
కొంచెం ఆలోచన చేస్తే అన్ని అవకాశాలు మన ముందే ఉంటాయి.
ఎస్, ఆలోచనకు అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గర సాంగత్యం ఏర్పరచుకొని ఎప్పటికప్పుడు అక్కడ నుంచి అడ్వైస్ తీసుకొని దాని ద్వారా లబ్ధి పొందాలి. అది రైతు ప్రధాన లక్షణమై ఉండాలి.
ఏదైనా పంట వేసే ముందు కూడా లోతుపాతులు తెలుసుకొని ఆలోచన చేసేసుకుంటే కూడా చాలా ఉపయోగకరం.
సరి అయిన వ్యక్తుల సలహాలు తీసుకోండి, అది పాటించండి, మీరు పండించుకోండి, మీరు లాభపడండి, దేశానికి సమాజానికి మీరు కూడా సేవ చేసుకోండి.
Thank you sir, మంచి సమాచారం ఇచ్చారు. మునగ తోటలు వేసుకున్న వారు కాయ రాక మునుపు చాలా ఆకు వస్తుంటుంది, అదంతా కూడా తెంపి వృధాగా పారేస్తుంటారు. దాని బదులు ఒక చిన్న సోలార్ డ్రై యూనిట్ అయితే పెట్టుకున్నట్లయితే ఆకు నుండి కూడా ఆదాయం పొందవచ్చు, అలాగే కాయల నుండి కూడా ఆదాయం పొందవచ్చు అని రైతు చెప్తున్నారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.